ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత. భగవంతుడు మనపై ప్రేమ కురిపిస్తూ ఉంటాడు. భగవంతును భగవంతుడు ధర్మరక్షణకై నేను వస్తాను అని చెబుతూ ఉన్నాడు. తను ధర్మరక్షణ కోసం వస్తున్నాడు అంటే మనము ధర్మములో జీవించాలని మరీ మరీ చెబుతున్నట్టు లెక్క. మనము ధర్మ జీవనాన్ని సాగించాలి. నీతివంతమైన సత్య మార్గములో మన జీవనం ఉండాలి. అప్పుడే భగవంతుని కృప కటాక్షములు మనపై ఉంటాయి. మనము ధర్మ మార్గములో ఉంటూ కూడా కొన్ని కష్టాలను అనుభవిస్తూ ఉంటాము. కొన్ని దుఃఖాలు వస్తూ ఉంటాయి. అయితే భగవంతుడు ప్రేమ, కరుణ, ఆశీర్వాదములు ఎప్పుడూ మెండుగా ఉంటాయి. మరి ఈ కష్ట దుఃఖాలకు కారణమేమిటి? కారణమేమిటి అంటే భగవంతుడు భగవద్గీతలో చెప్పిన విధముగా ఈ ప్రకృతిలో సంభవించే మార్పులు అని చెప్పాడు. అందువల్ల మనకి ఈ దుఃఖాలు, కష్టాలు, నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అందరూ భగవంతుని మార్గంలో ప్రయాణిస్తే సమస్య ఉండదు. కానీ మంచి మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. వాళ్ళు చేసే ప్రతి పని అంటే ప్రజలు చేసే ప్రతి మ ప్రజలు చేసే ప్రతి పని వారి సామర్థ్యములో అది గొప్పదే అయి ఉంటుంది. అది ఆ విషయము వాళ్ళకి తెలియదు. ఎందుకు అంటే వాళ్ళు భగవంతుని ప్రేరణలో, భగవంతుని జప ధ్యానాదులలో ఉండక ఈ విషయాన్ని తెలుసుకోలేరు. తన కార్యము భగవంతుని కార్యము, ఇది చాలా గొప్ప కార్యము అని ఎవరు అర్థము చేసుకోలేరు.
భగవంతుడు మీ మీ కార్యముల ద్వారా నన్ను పూజించండి, అంటే ఈ సమాజాన్ని పూజించండి అని చెప్పాడు. ఈ సమస్త సృష్టి భగవంతుడే అని మనము పోయిన వీడియోలో చెప్పుకున్నాం. తనని పూజించమని అన్నప్పుడు ఈ నీ కార్యము ద్వారా ఎవరిని పూజిస్తావు? ఈ సమాజాన్నే పూజించాలి. ఆనందాన్ని, ప్రేమను పంచాలి నీ కార్యము ద్వారా. మనం ఏ కార్యములో ఉంటే ఆ కార్యం, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఇంటిలో పనులు, కుటుంబం యొక్క మంచి మర్యాదలు, ఇది అది అని కాదు. మనము పడుకొని లేచినప్పుడు నుండి మళ్ళీ నిద్రపోయే వరకు తన మరియు పరాయ కోసం చేసే ప్రతి విషయము కూడా కార్యమే. ఆ కార్యాల్ని మనము భగవంతుని కోసము ఈ సమాజంలో ప్రేమ ఆదరణలతో పంచాలి, ధర్మ మార్గములో జీవించాలి. అప్పుడు ఏమవుతుంది? ఆ కార్యం భగవంతునిదవుతుంది. భగవంతుడు ఏదైతే ధర్మం కోసము నేను పుడతాను అని అంటే, నువ్వు ధర్మ మార్గములో ప్రయాణిస్తూ ఉన్నావు అంటే అది భగవంతుడే అని మనము భావించాలి. మన కార్యములు కొన్ని మనము అనుకున్నట్టుగా జరగచ్చు, మరికొన్ని మనము అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. కొన్ని కార్యాలు మనము అనుకోకపోయినా మనకు మంచివై మనల్ని బాగు చేసేవే బాగు చేసేవిగా మనలోకి ప్రవేశిస్తాయి. సడన్గా జరిగిపోతూ ఉంటాయి. ఇవి ప్రతి ఒక్కరికి అనుభవమే. ఈ కార్యాలని మనము భగవంతుడు ఇచ్చినవిగా భావించాలి. అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ, ఈ యుద్ధము నువ్వు కోరుకోగా వచ్చినది కాదు, తనంతట తానుగా వస్తూ ఉంది. నువ్వు ఎవ్వరిపై దండయాత్ర చెయ్యలేదు, అది నీ కర్మానుసారముగా నీకు సంభవిస్తూ ఉంది. అందువల్ల నువ్వు ఈ కార్యాన్ని చెయ్యాలి, దీనిని విస్మరించరాదు. ఇది భగవంతుడు నీకు కల్పించిన పని. అలాగే మన జీవితంలో కూడా మనకు తెలియకుండా అనేక పనులు జరిగిపోతూ ఉంటాయి, కొన్ని జరగకూడనివి ఉంటాయి. వాటిపై లాభాపేక్ష, సుఖ దుఃఖ ఆలోచనలు లేకుండా, అనుభూతులు లేకుండా ఆ కార్యాలని మనం భగవంతుని కార్యాలుగా చేసుకోవాలి అని భగవంతుడు మనకు చెబుతూ ఉన్నాడు. కొంతమందికి నచ్చిన ఉద్యోగం దొరకకపోవచ్చు, కొంతమంది తను చదువుకోవాల్సింది చదువుకోలేకపోవచ్చు, కొంతమంది తను చేయాల్సిన పనులు చేయలేకపోవచ్చు, తనకు తనను చేయాల్సిన పనులు వ్యాపారం చేయలేకపోవచ్చు, ఎంత వ్యాపారం చేసినా అది సరైన మార్గంలో లేకపోవచ్చు. అనేకము ఉంటాయి. కానీ భవిష్యత్తులో ఏమి జరుగుతుందో అనేది మనకు తెలియదు. కొంతమంది మనం క్రీడాకారులను చూస్తూ ఉన్నాం, చాలా తక్కువ చదువుకుని ఉంటారు. కానీ వాళ్ళు సమాజాన్ని ఉద్ధరించి సమాజానికి ఆనందాలను కల్పించే క్రీడల్లో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుని ఉంటారు. అలాగే అనేక మంది గొప్ప వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది చదువు ఉండదు, కానీ పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నెలకొల్పుతాడు. కొంతమందికి చదువు ఉండదు, కానీ ఎన్నో ఎన్నో గొప్ప వింతలను, విశేషాలను, సంస్కరణలను మనకు అందిస్తూ ఉంటారు. ఈ విధముగా భగవంతుడు ఏం చేయించాలనుకుంటున్నాడో అది ఎవ్వరికీ తెలియదు. కానీ ఆ క్షణంలో మన కార్యము జరగకపోతే మనం ఎంతో దుఃఖాన్ని పొందుతూ ఉంటాము. అలా ఉండకూడదు అని భగవంతుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనము నిష్కామ బుద్ధితో ఫలాపేక్ష లేకుండా కర్మలని, అంటే మనకు జీవితంలో తటస్థిస్తూ ఉన్నటువంటి కర్మలను ఆనందముగా చేస్తూ ఉండాలి. ఆ కర్మల ద్వారా సమాజానికి ప్రేమను, ఆనందాన్ని పంచుతూ ఉండాలి. ఆ కర్మలలోనే మనము కూడా ప్రేమను, ఆనందాన్ని పొందాలి. ఈ విధంగా భగవంతుని ఆశీర్వాదాన్ని, కృపను అందుకోవాలి. ఈరోజు స్ఫూర్తి గీత ఇదే. రేపు మళ్ళీ విందాం. జై శ్రీరామ్, రాధే కృష్ణ గోవింద, హరి ఓం.